కొంచెం చీర పైకనండి అది.
చీర ఎందుకు పైకనాలరా?
అది బ్లౌజ్ ఇక్కడ తీసుకోవాలిగా, ఈ పక్కే తీసుకుంటలే.
వీడికి వచ్చా అసలు జాకెట్ కుట్టమంటే లంగా కొలతలు తీస్తున్నాడు. వీడికి వచ్చా అసలు జాకెట్ కుట్టమంటే లంగా కొలతలు తీస్తున్నాడు. అరే నీకు జాకెట్ కుట్టడం వచ్చా అసలు?
అరే అంటే ఆగు, నువ్వు సైలెంట్ ఉండు, సపోర్ట్ చేయక.
పిచ్చినా కొడక, జాకెట్ కుట్టమంటే లంగా కుడుతున్నావు ఏంద్రా?
నీ పాసు గోలా కుట్టేది నేనా నువ్వా?
ఒరే నీకు ఇచ్చాను చూడు చూడు అసలు నా నువ్వు
కుట్టేది నేనా నువ్వా? నమస్తే నమస్తే. అప్పుడే వచ్చేసావా?
దేవుడా ఏం.
ఇప్పుడే ఇచ్చేసి వెళ్ళా.
అరే మెడలో ఉండాల్సింది తలపైన ఉంది. నా బ్లౌజ్ కుట్టావా లేదా?
నువ్వు ఇంతకు ముందే ఇచ్చేసి వెళ్ళా, అప్పుడే వచ్చేసావా?
నేను నిన్నొచ్చాను రా, ఈ రోజు రాలేదు.
నిన్నొచ్చావా? ఏమో మళ్ళీ నీ బ్లౌజ్ అయిపోయింది. డబ్బులు డబ్బులు
ముందు జాకెట్ ఇవ్వరా చూస్తా.
నా హెయిర్ ఇది కుట్టినా
ఏయ్ తాగుపోతాడా ఇలా అని చెప్తే నేను బ్లౌజ్ ఇచ్చేదాన్ని కదరా. నా బ్లౌజ్ అంతా చెడగొట్టావు కదరా చచ్చినోడా తాగబోతాడా.
మీ బాగుంది ఏ అంటే మీకు ఇది సూపర్ ఉంటుంది అంటే.
నువ్వు ఇలా అని చెప్తే నేను వచ్చేదాన్నే కాదు. ఏ వెనకది ముందు ముందు వెనక్కటి సూపర్ అంటే ఏంటి నీ పిచ్చనా కొడక?
లేదు లేదండి, ఉన్న ఒక నిమిషం ఆగు, ఒక నిమిషం ఆగు, ఇది చూస్తాను.
పిచ్చా నీకు, పిచ్చ ఎదవా, తాగబోతాడా పిచ్చి ఎదవా.
అంటే తాగలేదంటే నేను, అంటే తాగలేదంటే నేను
ఒరే ఒరే పిచ్చినా కొడక, నా మీద ప్రతాపం వల్ల ఏంట్రా ఇయ్యి?
ఇది కుట్టే నీ బ్లౌజ్
నీకు ఇచ్చాను చూడు, పోయి పోయి నా చెప్పుతా నీ. బాబు నీకు బ్లౌజులు కుట్టడం వచ్చా?
అంటే ఎవరిని పట్టుకొని ఏమడుగుతున్నారు మీరు?
ఎవరిని?
బ్లౌజులు కుట్టడం నాకు వచ్చా? ఏ ఏరియా మీది?
మాది ఈ ఏరియా కానీ ఓవరాక్షన్ ఎందుకు చేస్తున్నావు? కానీ నీకు బ్లౌజులు బాగా కుట్టడం వచ్చు కదా.
ఎవరిని అంకం అడిగావు నువ్వు? ఈ వీధిలో అడిగావా ఎవరినైనా?
నువ్వు అంత బాగా కుడతావా? అంత బాగా కుడతావా?
10 నిమిషాల్లో బ్లౌజ్ కుట్టి పడేస్తా ఇట్లా.
టాప్రా? సరేలే, ఎలా కుడతావో ఒకసారి చూద్దాం.
టాప్ ఏరియాలో మన బోర్డు చూసావు నువ్వు? 10 నిమిషాల్లో.
బోర్డులు ఏం చూడలేదు అబ్బా, నిన్నే చూస్తున్నా వచ్చి.
ఎవరు చెప్పారు ఇక్కడ నా షాప్ ఉన్నదని?
చూస్తే కనిపించిందిలే, చెప్పలా.
నువ్వు కొత్త అంటే ఏరియా కొత్తగా వచ్చావు కానీ కొలతలు పెట్టాడు.
సరే,
అది ఎప్పుడులో కావాలి నీకు?
నాకు రేపటిలో కావాలి.
రేపా? రేపు మధ్యాహ్నం వచ్చి కొంచెం చీర పైకనండి. అది అది బ్లౌజ్ ఇక్కడ తీసుకోవాలిగా, ఈ పక్కే తీసుకుంటలే.
చీర ఎందుకు పైకనాలరా?
నా మర్చిపోయా, సారీ, అది తిప్పేసి పెట్టాంగా.
నీకు వచ్చా అసలు? అసలు కుట్టడం తిప్పి పెడుతున్నావు టేపు.
ఇది 13 పెడతా, నాకు వచ్చలే కానీ నువ్వు ఏరియా కొత్తగా వచ్చినట్టున్నావు, మస్తు ఓవర్ యాక్షన్ చేస్తున్నావు.
అరే ఇదెందుకురా తీస్తున్నా? చీర ఎందుకు
ఆ చీర అది ఎట్లే, అది కొలత పెట్టుకుంటున్నా మంచిగా.
రెండు పక్కల ఏం జాకెట్ కొలతలు తీయర్రా, ఒక పక్కే తీస్తారు.
ఉండు ఉండు, పట్టుకో ఇట్లా, పట్టుకో ఇట్లా, ఇట్లా పట్టుకో.
అరే ఇక్కడ పెట్టమంటే ఇక్కడ పెడుతున్నావేంట్రా?
నీ ఫోన్ ఒకసారి పట్టది.
ఫోన్ ఎందుకు నువ్వు కొలతలు?
ఆయన కొలత తీసుకోవాలి నేను.
ఫోన్ కొలత ఎందుకురా? జాకెట్ కుట్టమంటే ఫోన్ కొలతలు అంటున్నావు, పిచ్చా నీకేమైనా?
నేను కొట్టేసలే ఉండు.
అరే
నేను కొలతలు తీసుకొని కుడతాను.
జాకెట్ అడిగితే తల జాకెట్ తీస్తున్నావేంట్రా?
అరే నీకేం కావాలి? బ్లౌజ్ కావాలి, బ్లౌజ్ కుట్టాలి అంతే కదా. ఇంతకుముందు కొట్టిన వాళ్ళు నాకు తెలియదు, నేను కుడితే ఎలా ఉంటుంది ఈ ఏరియాలో వెళ్ళి అడుగు. ఉండు అట్లే ఉండు.
అరే నాయనా నీ ఓవరేషన్ ఎక్కువ లేరా, తలకెట్టి కుడుతున్నావు జాకెట్, నా బాడీ కుడుతున్నావా?
అంటే నాకు తెలియదా?
ఒరే నాయనా నువ్వు
కొత్తగా వచ్చావు ఏరియాకు నువ్వు, బ్లౌజ్ కుట్టడం తెలుసా? ఏడు కుట్టినావు ఇది నువ్వు? నేను కుట్టినట్టు కుడతారు ఎవరైనా? దీన్ని ఇలాగే కొలత చేయాలి. ఉండు, ఇది ఎంత ఉందో చూద్దాం.
అరే వీడికి వచ్చా అసలు జాకెట్ కుట్టమంటే లంగా కొలతలు తీస్తున్నాడు. అరే నీకు జాకెట్ కుట్టడం వచ్చా అసలు?
అరే అంటే ఆగు, నువ్వు సైలెంట్ ఉండు, సపోర్ట్ చేయక.
పిచ్చినా కొడక, జాకెట్ కుట్టమంటే లంగా కుడుతున్నావేంద్రా?
నీ పాసు గోల. కుట్టేది నేనా నువ్వా?
ఒరే నీకు ఇచ్చాను చూడు చూడు అసలు నా నువ్వే గాని జాకెట్ కొలతలే
కుట్టేది నేనా నువ్వా? నా ఉండు కాసేపు. ముక్కు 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 పెట్టుడా, ముక్కు పెట్టు అంటే ఉండు. ముక్కు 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 మీద పెట్టు చెప్తా.
అరే కాదు, నువ్వు జాకెట్ కుడుతున్నావా? నా కొలతలు చూస్తున్నావా?
నేను చూసుకుంటా పో. ఎట్లా కుట్టాలి నీకు? ఏది కావాలి? చెన్నై, ముంబై, కోల్కతా, పూణే,
ఒరే బ్లౌజ్ కుట్రా, చెన్నై బొంబాయి అలా టైప్ లో కుట్టొద్దు.
చెప్పు. తిరుపతి కావాలా, కర్నూలు కావాలా, కోల్కతా కావాలా, ఢిల్లీ కావాలా?
అరే నాయనా నీకు దండం పెడతారా ప్లీజ్, నాకు జాకెట్ కుట్టు చాలు అంతే.
మన దగ్గర ఫ్యాషన్స్ వద్దు నీకు. ఏ ఊరు ఫ్యాషన్ కావాలి? హైదరాబాద్ చాలా.
వామ్మో, నువ్వు అన్ని ఫ్యాషన్లు కుడతావా?
మనకు అన్ని వచ్చు, నేను చూసుకుంటలే ఇంకా.
ఆహా అవునా, సరే మరైతే రేపు వచ్చేస్తా, వచ్చి చూసి కుట్టాక చూసి వచ్చిస్తాలే.
డబ్బులు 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 అడ్వాన్స్ ఏమి ఇచ్చేదిలా?
ఇచ్చేలా.
ఓకే మరి
బాగున్నావురా, నీ బాసు, నీ కళ్ళద్దాలు, నీ హెయిర్ స్టైల్.
నువ్వు వచ్చేటప్పుడు ఎంక్వైరీ చేసి రావాలా? షాప్లో వెళ్ళాడు మనం ఎట్లా కుడతాము?
పిచ్చోడా మంచిగా కుట్టు, ఎంత వెనకది ముందుది ముందు వెనక కుట్టావు. ఈ మాటలు చూస్తుంటే అలాగే అనిపిస్తుంది, అలాగే కుడతావేమని.
ఓ నీ బాసుగా అంటే నువ్వు రేపు డబ్బు తీసుకొచ్చే బుర్ర తిన్నా ఊరికే.
సరే మరి నువ్వు అరే అది నా పెళ్లి జాకెట్, మంచిగా కుట్టు, పెళ్లికి పోవాలి.
మా అత్తలాగున్నావు, నీకు పెళ్ళా? ఈ వయసులో నేను ఎవడు పెళ్లి చేసుకుంటుండు?
అరే నీకు చెంపలు పగులితే జాకెట్ కుట్టమంటే ఓవరేషన్ చేస్తున్నావేంట్రా?
నేను కుట్టేస్తాను, నువ్వు అడ్వాన్స్ ఇచ్చేసి వెళ్తావా రేపు వస్తాం మళ్ళా?
అడ్వాన్స్ ఏం లేదు, రేపిస్తా.
మా సరే పోయి రాబో, మా సున్నాలు ఊరికే మైండ్ బుర్ర తిని పోతున్నా ఊరికే. డబ్బు తీసుకురా రేపు.
ఈడేంది పడుకున్నాడు, జాకెట్ ఇస్తే కుట్టాడా లేదా? అరే బాబు, అరే బాబు, ఏందిరా మెడలో ఉండ
అంటే నమస్తే నమస్తే. అప్పుడే వచ్చేసావా?
దేవుడా ఏం, అరే మెడలో ఉండాల్సింది తలపైన ఉంది.
ఇప్పుడే ఇచ్చేసి వెళ్ళా.
నా బ్లౌజ్ కుట్టావా లేదా?
నువ్వు ఇంతకు ముందే ఇచ్చేసి వెళ్ళా, అప్పుడే వచ్చేసావా?
నేను నిన్నొచ్చాను రా, ఈ రోజు రాలేదు.
నిన్నొచ్చావా? ఏమో మళ్ళీ నీ బ్లౌజ్ అయిపోయింది. డబ్బులు డబ్బులు.
ముందు జాకెట్ ఇవ్వరా చూస్తా.
నా హెయిర్ బాగా స్టైల్ అయింది, ఇది పడుకున్నాను.
ఓరే నాయన, ఇది నా జాకెట్ ఏం చేసిందో ఏందో.
బ్లౌజు ఇదో నీ బ్లౌజ్ చూసుకో. మనం కుడితే అట్లా ఉండదు.
ఒరే ఒరే ఏంట్రా ఇది? ముందుది వెనక్కి, వెనకది ముందుదికి కుట్టావు. ఈ కలర్ ఏంది, ఇలా చేసావేంది, అసలు నా జాకెట్ ఏంది?
అవునా, ముందు వెనక్కుంటున్నానా? ఏ సరిగ్గా కుట్టాను, అట్లా వచ్చింది.
అరే తాగబోతే నా కొడుకు నీకు ఇచ్చాను చూడు.
ఏ అంటే అంటే అది కాదు, నేను హాఫ్ తాగితే వెనకది ముందుది, ముందుది వెనకది కొట్టా. ఫుల్ తాగింటే ముందుది వెనక్కి వచ్చేసేది.
ఒరే తాగుపోతాడా ఇలా అని చెప్తే నేను బ్లౌజ్ ఇచ్చేదాన్ని కదరా, నా బ్లౌజ్ అంతా చెడగొట్టావు కదరా చచ్చినోడా, తాగబోతాడా నువ్వు ఇలా అని చెప్తే నేను వచ్చేదాన్నే కాదు.
ఇది కుట్టినా బాగుంది అది. ఏ అంటే మీకు ఇది సూపర్ ఉంటుంది అంటే.
ఏ వెనకది ముందుది, ముందుది వెనక్కటి సూపర్ అంటే నీ పిచ్చనా కొడక, పిచ్చా నీకు, పిచ్చ ఎదవా,
లేదండి, ఉన్న ఒక నిమిషం ఆగు. ఒక నిమిషం ఆగు. ఇది నీకు బాగుంటది. ఇది ఒకసారి చూస్తాను.
ఛీ తాగబోతాడా పిచ్చి ఎదవా, ఛీ ఒరే పిచ్చినా కొడక నా మీద ప్రతాపం వల్ల ఏంట్రా అయ్యి?
అంటే తాగలేదండి నేను. ఇది కొట్టే నీ బ్లౌజ్
నీకు ఇచ్చాను చూడు, పోయి పోయి నా చెప్పుతా నేను కొట్టుకోవాలి.
ఏది? ఏది నీ బ్లౌజ్ ఏది?
ఇదేరా బాబు, దాన్ని ఫ్రంట్ బ్యాక్ చేసేసావు.
ఇదే ఏ అంటే నువ్వు ఇచ్చింది ఇది, ఇది ఇచ్చావు, ఇది ఇచ్చావు అంటే
ఎవరెవరు నాకు ఇస్తే తంతారు నేను పట్టుకొని. అరే నీకు ఇచ్చాను చూడు, నీకు దండం రా బాబు, ఇంకెవరు నీ షాప్కి రాకుండా తాగి పడుకో షాప్ లో.
అంటే నువ్వు ఇచ్చిందా? అంటే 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 ఒకసారి ఒకసారి రా, ఒకసారి రా, ఒకసారి రా.